హలో, గుడ్ మార్నింగ్ అండి. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ప్రోగ్రాము జిల్లా పరిషత్ హై స్కూల్ ఎన్టీఆర్ నగర్ సత్తుపల్లి నందు women and child welfare department వారు ఏర్పాటు చేయడం జరిగింది. ది ఈ సందర్భంగా సోనీ ప్రేమలీల గారు, protection officer and institutional care గారు వచ్చారు. తర్వాత సిడిపిఓ కనకదుర్గ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మాధవి గారు, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అనిత గారు పాల్గొనడం జరిగిందండి ఈ కార్యక్రమాన్ని.
Good morning everyone. నా పేరు సోని ప్రేమలీన. నేను డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్లో ఇన్స్టిట్యూషనల్ కేర్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. మెయిన్ మేము వచ్చేసి జీరో టు ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయిలు, అబ్బాయిలు, పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న చిన్నపిల్లల గురించి మేము వర్క్ చేస్తామన్నమాట. చైల్డ్ లేబర్ తెలుసా మీకు? చైల్డ్ లేబర్ అంటే ఎవరు? స్కూల్కి వెళ్ళకుండా పనికి వెళ్ళే పిల్లలు, తర్వాత స్కూల్ డ్రాప్ అవుట్స్, తర్వాత దత్తత తెలుసా? ఎడాప్షన్, ఎడాప్షన్ గురించి, తర్వాత పోక్సో కేసెస్. పోక్సో అంటే తెలుసా మీకు? అంటే ఏంటి POCSO? Child sexual abuse, sexual abuse జరిగిన వాళ్ళ గురించి, ఇటువంటి అన్ని. తర్వాత గర్ల్స్కి వచ్చేసి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ తెలుసా? ఎక్కడ ముట్టుకోవాలి, ఎక్కడ ముట్టుకోవద్దు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. మనకి ఆదిత్య బొమ్మ ఉంది కదా, ఇది చెప్తుంది ఎక్కడ ముట్టుకోవాలి, ఎక్కడ ముట్టుకోవద్దు అనేసి. ఓకేనా? తర్వాత వచ్చేసి మీకు దాన్ని ఏమంటారు, బయట వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు కదా, మీరు స్కూల్కి వస్తుంటారు. స్కూల్కి వచ్చేటప్పుడు మీకు ఎవరైనా పరిచయం అయితే అమ్మాయిలకి అబ్బాయిలు ఎవరైనా అన్నయ్యలైనా ఎవరైనా సరే వాళ్ళు మీతో పరిచయం అయినప్పుడు మీరు మీతో ఎట్లా మాట్లాడుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఎట్లా చూస్తున్నారు, వాళ్ళ చూపు ఎట్లా ఉంది, మీ ముఖం చూసి మాట్లాడుతున్నారా, మీ బాడీ వైపు చూసి మాట్లాడుతున్నారా, బాగా అబ్జర్వ్ చేసుకోండి. టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు, ఇప్పుడు మీరు టెన్త్ కంప్లీట్ అయిపోతే ఇంటర్కి వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇప్పుడు దాకా ఇక్కడ చిన్న స్కూల్లో ఉన్నారు, టీచర్స్, మీ పేరెంట్స్, ఈ స్కూల్ తప్ప మీకు వేరే ప్రపంచం తెలియదు.
Face, hands and feet. And we have body parts which are covered with clothes. These are our private thighs and buttocks. Nobody has a right to touch or see private parts and nobody should show their private parts to you. It is okay when parents are giving you a bath or dressing you up. When doctor uncles examine you in the presence of your parents, this is a good touch. If someone hits, pinches or tries to touch your private part, then this is bad touch. Then what should we do? If someone makes a bad touch, you say no and run away from that place and tell your parents. Remember child helpline number one zero nine eight. Never keep a secret from your parents. Don't be scared. Don't.